జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకు రేపే కదా ఏకాదశి, శ్రావణ ఏకాదశి. అందులోనూ మంగళవారంతో వచ్చింది మనకు ఆ ఏకాదశి. అజా ఏకాదశి అని కూడా అంటారు. చాలా శక్తివంతమైనది. అంటే ఇదివరకు మన మా పూర్వీకులు ఇంత ఆస్తులున్నాయి, అంత ఆస్తులు ఉండేవి, ఇలా అలా అనుకునే వాళ్ళు అవన్నీ కూడా మనకి తిరిగి వస్తాయి. అది ఎలాగో మనం తెలుసుకుందాము. అదేవిధంగా మనం ఉపవాస దీక్ష ఎలా చేయాలి, అసలు ఈ పూజ ఎలా చేయాలి అనేది మనం అన్నీ కూడా తెలుసుకుందాం. నేను సింపుల్గా చూపిస్తాను మీకు అర్థమయ్యేటట్టుగా. దీపాలు అవన్నీ కూడా మనం పెట్టడం ఏ టైంలో పడితే ఆ టైంలో పెట్టడం కాకుండా నేను ఇలాగ చూపిస్తాను, చెయ్యండి మీరు. అయితే మనము రావి ఆకును ఒకటి తెచ్చుకొని మనం గంధం, అష్టగంధం కానీ ఏదైనా ఒక గంధం అనేది దొరుకుతుంది కదా స్వామివారికి. మనము ఎప్పుడు గంధం వాడుతూ ఉంటాం కదా పూజా మందిరంలో, పూజా స్టోర్లో మీకు దొరుకుతాయి. అవి తీసుకొని గంధంలో మనము మా రోజా వాటర్ కానీ లేదంటే మనము ఏవైనా కొంచెం నీళ్లు, గంగాజలం లాంటివి అలాంటివి ఏవైనా కలిపి ఇలాగ స్వస్తిక్ గుర్తు అనేది వేసుకోండి. ఆ విష్ణుమూర్తి విగ్రహాన్ని కానీ, రాముడిది కానీ, వెంకటేశ్వర స్వామిది కానీ, రంగనాథుడిని కానీ ఇలాగ మీకు పూజలో పెట్టుకోవచ్చు. ఎవరైనా పర్వాలేదు, మనకి వైష్ణవ సాంప్రదాయంగా పూజ అయితే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనము ఇలా ఎందుకు హరిశ్చంద్రుడు ఇది వరకు అన్నీ పోగొట్టుకున్నాడు కదా, రాజ్యము, భార్య, బిడ్డల్ని అన్నిటినీ పోగొట్టుకున్నాడు. ఒక్క ఒకే ఒక్క అబద్ధం ఆడు, నీకన్నీ వస్తాయంటే కాదు, నాకు నా ప్రాణముండంగా అవి నేను చెయ్యను అని అన్నీ పోయినా కూడా నేను చెయ్యను, రాజ్యం పోయినా భార్య బిడ్డలు దూరమైనా కూడా నేను అబద్ధం అనేది ఆడను అని చెప్పేసి ఒక నియమం అయితే పెట్టుకొని ఉంటాడు. అవన్నీ కూడా ఆయన ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా అబద్ధం ఆడకుండా ఉంటాడు. అయితే ఒక మహర్షి ఇలాగ పూజ చేయమని చెప్పారట. మీకు భార్యా బిడ్డలు దగ్గర అవుతారు, మీకు ఆస్తులు రాజ్యాలు అన్నీ కూడా మీకు దగ్గర అవుతాయి, ఏదైతే పూర్వం పోగొట్టుకున్నారో మీరు అవన్నీ కూడా దగ్గర అవుతాయి. మీరు ఇలాగా రావి ఆకు మీద స్వస్తికు గుర్తు వేసి పూజ మనకి గులాబీ పూలతోటి కానీ లేదంటే మనకి ఆవు నెయ్యితో కానీ అభిషేకం ఇలా చేసుకొని పూజ రోజంతా చేసి ఉపవాసం ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి తినకుండా మనము ఇంట్లో ఒక ఇంకా ఏది ఒక కొంచెం ఉండాలేము అనుకునే టైంలో పాలు పళ్ళు తీసుకొని ఆ రోజంతా ఉండి ఆ మరుసటి రోజున మనము పూజ చేసి ఆ తర్వాత తీర్థం తీసుకొని ప్రసాదం అక్కడ పెట్టింది తీసుకొని ఆ తర్వాత మీరు భోజనం చేసినా సరిపోతుంది. అలాగా పూజ చేస్తే మనము ఏదైనా ఇప్పుడు మాకు మేమేమి పోగొట్టుకోలేదు అనుకున్నా మన పూర్వీకులకు ఎప్పుడో ఉన్న వాళ్ళు అయ్యి ఉండి ఉంటారు కదా, ఆ పూర్వీకుల మన గోత్రము అదే కాబట్టి పూర్వీకుల ఆస్తి అంటే పూర్వీకులు ఏదైతే మనం ఉన్నత స్థితిలో ఉన్నామో అప్పట్లో, ఇప్పుడు మాకు దారిద్రం వెంటపడింది, మాకు ఇప్పుడైతే ఆస్తులు లేవు, అన్నీ పోయినాయి అని చింతిస్తూ ఉండి ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఆ కష్టాలు పోవటమే కాకుండా అలాంటి వాళ్ళకి ఆస్తులు అయితే దగ్గరవుతాయని చెప్పి పూర్వీ పెద్దలు చెప్తున్నారు. మనము ఈ పూజ ఎంతో కష్టమైనదైతే కాదు. ఇలా సింపుల్గా రావి ఆకు మీద స్వస్తికు గుర్తు చేసి మనం గులాబీ పూలతోటి అష్టోత్తరాలు చేసి ఆ రోజు ఉపవాసం ఉంటే చాలు. సింపుల్గా అయ్యే పూజే మీకు మంచి పెద్ద ఫలితం అయితే వస్తుంది. మీరు సింపుల్గా చిన్నగా ఇలాగ చేసినా కూడా అంతగా మేము ఉండలేము అనుకునే వాళ్ళు తాలింపు గింజలు ఏవి వేయకుండా గోధుమ రవ్వతోటి మీరు కొంచెం నూనె వేసుకొని చేసేసుకోండి. మిరపకాయ కానీ తాలింపు గింజలు కానీ అవి ఏవి వేయకూడదు. మీరు అలా తినేసేయండి ఆ రోజుకి. ఆ తర్వాత ఎప్పుడు మీరు ఐదు గంటలకు నాలుగున్నర లోపు తినేసేయండి. అంతేగాని.